తిరుపతి లడ్డూ విషయంలో సుప్రీంకోర్టు వేసిన సిట్ అంటే వైకాపా నాయకులకు భయమెందుకని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రశ్నించారు. శనివారం ఆయన తిరుపతి జిల్లా రేణిగుంట నుంచి ఢిల్లీకి ఇండిగో విమాన సర్వీసును జెండా ఊపి ప్రారంభించారు. విమాన సర్వీసులను ప్రయాణికులు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విమానాశ్రయం బయట మీడియాతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలను వైకాపా అధినేత జగన్ స్వాగతిస్తారని అనుకుంటే అవమానపరిచేలా సిట్లేదు బిట్లేదని పలుచన చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. మరోపక్క విమానయాన రంగంలో దేశంలో మన రాష్ట్రం ముందంజలో ఉందని చెప్పారు. తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విమానాలు పెంచే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాలకు నేరుగా విమానాలను నడిపేందుకు చర్యలు తీసుకుంటామని, ప్రజలు ఈ సర్వీసులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పదేళ్ల ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో విమానాశ్రయాల సంఖ్యను డెబ్బై నాలుగు నుంచి నూట యాభై ఏడుకు పెంచారన్నారు. ఇక్కడి నుంచి ముంబై, కోయంబత్తూరు, షిరిడి, కోల్కతాకు నేరుగా విమానాలను నడిపేందుకు మాట్లాడుతున్నట్లు తెలిపారు. శ్రీకాకుళం, నెల్లూరు, ఒంగోలు, పుట్టపర్తిలోనూ విమానాశ్రయాల నిర్మాణానికి కసరత్తులు చేస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు ఢిల్లీకి విమాన సర్వీసు ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రయాణికులకు బోర్డింగ్ పాస్ అందజేశారు. ఆయనతో పాటు మాజీ ఎంపీ గల్లా జయదేవ్, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.